హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు పొన్నపూడి గ్రామానికి వచ్చానండి. శివలింగాలు చేసేదానికి వచ్చానండి. ఆ శివలింగాలు ఎలా చేస్తున్నానా మీకు వీడియో ద్వారా చూపిస్తానండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కాడ పొన్నపూడి గ్రామంలో సాధులు మఠం ఉందండి. నేను శివలింగాలు చేసే కాడ సాధుల మఠం ఉంది. ఆ సాధుల గురించి కూడా వీడియో తీసున్నానండి. ఆ టైటిల్ వచ్చేసి సాధులు దినచర్య టైటిల్ అండి. ఆ వీడియో కూడా ఈ వీడియో కింద పెడతానండి. ఆ వీడియో కూడా తప్పకుండా చూడండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకైతే వెళ్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఒక టకార్లో ఉట్టి సిమెంటు కలుపుకున్నాను ఫ్రెండ్స్. ఆ కలుపుకున్న దాన్ని ఇప్పుడు అటు రుద్దుతున్నాను కదా, ఆ రుద్దేది కింద కొద్దిగా ఖర్చుగా ఉంటుంది ఫ్రెండ్స్. అందువల్ల కింద ఖర్చు పోయేదానికి రుద్దాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఆ సిమెంట్ని శుద్ధంగా ఆ అచ్చుకైతే పోస్తున్నాను ఫ్రెండ్స్. ఎక్కడ గ్యాప్ లేకుండా పూయాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే పూసేసాను కదా, ఇంకొక అచ్చు రెండు కతక్కన అతికించాలి ఫ్రెండ్స్. కతక్కన ఒత్తి అతికించాలి ఫ్రెండ్స్. అవి రెండు అచ్చులండి అవి. ఆ రెండు అచ్చులు అతికించినప్పుడు శివలింగం రూపం వస్తుంది. తర్వాత ఆ జాయింట్లు పోస్తున్నాను ఫ్రెండ్స్. ఆ జాయింట్లు పూసిన వల్ల కతక్కన అతుక్కుంటుంది. జాయింట్లు పూసేసిన మాట ఆ శివలింగం రూపం ఉంది కదా పైన, దానికంటే ఉట్టి సిమెంటు పోస్తున్నాను ఫ్రెండ్స్. అది నున్నంగా వచ్చేదానికి, గుండ్రంగా వచ్చేదానికి అది నీట్గా పూసుకోవాలి ఫ్రెండ్స్, గుండ్రంగా వచ్చేటట్టుగా. పక్కన ఉంది కదా అయ్యే ఫ్రెండ్స్ అచ్చులు, అయ్యే అచ్చులు ముందుగా తయారు చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం ముందుగా అతికిచ్చేటప్పుడు అది గుండ్రంగా ఉండదు ఫ్రెండ్స్. ఆ గుండ్రంగా వచ్చేదానికి ఈ సిమెంటు, ఉట్టి సిమెంటు కలిపిన సిమెంటు గుండ్రంగా వచ్చేటట్టుగా పూసుకోవాలి ఫ్రెండ్స్. చూడు ఎలా వస్తుందో గుండ్రంగాను, అలా వచ్చేటట్టుగా చూసుకోవాలా, నీట్గా పూసుకోవాలి ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్, మేము వచ్చేసి 108 శివలింగాలు చేసాము ఫ్రెండ్స్. ఆ శివలింగాలు కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. మొత్తం సిమెంట్తో శుద్ధంగా పూసుకోవాలి ఫ్రెండ్స్. నునుపుగా నునుపుగా పూసుకుంటే అప్పుడు శివలింగం రూపం వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను చేసిన నునుపుగా చేసిన శివలింగాలు అవి చూస్తున్నారు కదా, అవి చేసి పెట్టినవి ఫ్రెండ్స్ అవన్నీ. ఫ్రెండ్స్, ఆ శివలింగాలన్నీ మేమే ఫ్రెండ్స్ చేసింది. చూడండి ఫ్రెండ్స్, ఎలా చేస్తున్నానో శివలింగాలని.
ఇందాకటికి ఇప్పుడు తేడా.
ఈ శివలింగాలు పొన్నపూడి గ్రామంలో ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఈ తెల్ల పెయింట్ వేస్తున్నాం ఫ్రెండ్స్. తర్వాత ఈ బ్లాక్ పెయింట్ వేస్తున్నాము. శివలింగ రూపం వచ్చింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియో చూశారు కదా, శివలింగాలు ఎలా తయారు చేస్తున్నానో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.